ఉప్పల రమేష్ రాము అంటారు బీసీ గౌడ గుడివాడ కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు నాని అంటారు ఓసి కమ్మ గన్నవరం డాక్టర్ వల్లభనేని వంశీమోహన్ ఓసి కమ్మ పెనమలూరు జోగి రమేష్ బీసీ గౌడ నందిగామ డాక్టర్ మొండితోక జగన్మోహన్ రావు ఎస్సీ తిరువూరు నల్లగట్ల స్వామిదాస్ ఎస్సీ విజయవాడ ఈస్ట్ దేవినేని అవినాష్ విజయవాడ వెస్ట్ సేఖ్ ఆసిఫ్ మైనారిటీ ముస్లిం విజయవాడ సెంట్రల్ వేములపల్లి శ్రీనివాస్ ఓసి వైశ్య జగయ్పేట సామినేని ఉదయభాను ఓసి కాపు మైలవరం శరణాల తిరుపతిరావు బిసి యాదవ తాడికొండ మేకతోటి సుచరిత ఎస్సీ ప్రతిపాడు బాలసాని కిరణ్ కుమార్ ఎస్సీ తెనాలి అన్నాబత్తుని శివకుమార్ ఓసి కమ్మ పొన్నూరు అంబటి మురళి ఓసి కాపు గుంటూరు వెస్ట్ విడుదల రజనీ బిసి ముద్రాజ్ మంగళగిరి మురుగుడు లావణ్య బీసీ పద్మసాలి గుంటూరు ఈస్ట్ షేక్ నూర్ ఫతిమా మైనారిటీ ముస్లిం పెద్ద నంబూర్ శంకర్రావు ఓసి కమ్మ వినుకొండ నాయుడు ఓసి కమ్మ సతనేపల్లి అంబటి రాంబాబు ఓసి కాపు గురజాల మహేష్ రెడ్డి రెడ్డి చిలకలూరుపేట కావేటి శివనాగ మనోహర్ నాయుడు ఓసి కాపు